బీసీ సామాజిక వర్గానికి చెందిన వారంతా ఐక్యంగా రాజమహేంద్రవరం పార్లమెంటుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున బరిలో ఉన్న డాక్టర్ గూడూరి శ్రీనివాస్‌ను గెలిపించుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, బీసీ సంఘాల నాయకుడు కడలి వెంకటేశ్వరరావు పిలుపునిచ్చారు. పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటు వేసే ప్రజలందరూ విజ్ఞతతో ఆలోచించి స్థానికులకు మద్దతుగా నిలబడాలని కోరారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్‌రామ్‌ను సిటీ నియోజకవర్గానికి పంపుతున్నందున మళ్లీ పార్లమెంట్ సీటు బీసీలకే కేటాయించాలని గతంలోనే సీఎం జగన్మోహన్ రెడ్డికి విజ్ఞప్తి చేశామన్నారు. ఆయన సానుకూలంగా స్పందించి బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, ప్రముఖ వైద్యుడు డాక్టర్ గూడూరి శ్రీనివాస్‌కు కేటాయించడం పట్ల ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు. 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్న అభ్యర్థులందరినీ అఖండ మెజార్టీతో గెలిపించడానికి తాము కృషి చేస్తామన్నారు. స్థానికంగా ఉన్న అభ్యర్థిని గెలిపిస్తే అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందన్నారు.
మరి రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థి శ్రీ గూడూరు శ్రీనివాస్ గారికి మరి అత్యధికంగా ఓట్లు వేసి గెలిపించాలని కోరుతూనే, అదేవిధంగా మనం మాట ఇచ్చిన విధంగా రాజమండ్రి పార్లమెంట్లోని 7 అసెంబ్లీ సీట్లు సంబంధించి శాసనసభ సభ్యులందరినీ కూడా మరి భారీ మెజార్టీతోటి బీసీ సోదరులందరూ కూడా గెలిపించాలని మరి ఈ పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ముఖంగా మరి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు మరి అనుకున్న విధంగానే మరి మన గూడూరు శ్రీనివాస్ గారికి ఇచ్చారు కాబట్టి ఆయన భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ, ఈరోజు మరి ఇటు బీజేపీ అభ్యర్థి కూడా మనము సోదరిమణి పురంధరేశ్వరి గారిని చూస్తూ ఉన్నాము. దయచేసి రాజమండ్రి పార్లమెంటు ప్రజలకు మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, దయచేసి స్థానికంగా ఏ అభ్యర్థి అయితే ఇక్కడ ఉంటా ఉన్నారో వారిని మాత్రమే మనం గెలిపించుకుంటే ఖచ్చితంగా పార్లమెంట్ సభ్యుడు రాజమండ్రి ప్రాంతంలో ఉండి ఈ ప్రాంత అభివృద్ధికి మరి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అట్లాగా స్థానికులు కాకుండా వేరే వారికి ఇవ్వడం వల్ల వారు ఎక్కడెక్కడో విజయవాడలోను హైదరాబాద్లో ఉండడం వల్ల ఇక్కడ ప్రజలకు, ఈ పార్లమెంట్ ప్రజలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దయచేసి రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆలోచన చేసి స్థానికంగా ఏ అభ్యర్థి అయితే మనకు ఉంటారో ఆ అభ్యర్థికే ఓట్లు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. అదేవిధంగా మనందరికీ తెలుసు, నిన్న కాక ఈ మధ్య 2 రోజుల ముందు మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టో చూస్తే అదేదో మాయా చిత్రంలా కనిపిస్తా ఉంది. ఆయన ఇంతకుముందు చెప్పాడు, బాబు వస్తే జాబ్ ఇస్తాడు, జాబ్ ఇస్తాడు, జాబ్ లేకపోతే 2000 రూపాయలు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఆ విధంగా మరి ఆ రోజు 2014లో బాబు వస్తే అటు జాబు లేదు, 2000 రూపాయలు నిరుద్యోగ భృతి లేదు. మళ్ళీ కొత్తగా ఈ మేనిఫెస్టోలో దాదాపు నిరుద్యోగులకు మరి 3000 నిరుద్యోగ భృతి ఇస్తానంటాం, అది ఏమాత్రం సమంజసమో ఒకసారి ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఎందుకంటే అమ్మకు కోక పెట్టలేనాడు పిన్నమ్మ కోకెట్టాడట. ఆ విధంగా ఆ రోజు 2000 ఇవ్వలేనటువంటి మరి చంద్రబాబు నాయుడు ఈ రోజు 3000 నిరుద్యోగ భృతి ఇస్తానంటే మరి ఎవరైనా నమ్ముతారా అని నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఇన్నాళ్ళు దాదాపు 5 సంవత్సరాల పాటు ఉద్యోగులు ఎప్పుడా ఎప్పుడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో ఎప్పుడు ఇస్తామని ఎదురు చూసింది. మరి మొన్న మేనిఫెస్టో తెలుగుదేశం పార్టీ ఇస్తే ఆ మేనిఫెస్టోలో ఉద్యోగులకు ఒక్క న్యాయపరమైనటువంటి డిమాండ్ కూడా లేదు. చివరికి సిపిఎస్ గురించి కూడా ఒక మాట మాట్లాడలేదు. అదేవిధంగా వాళ్ళ పిఆర్సీలు కానివ్వండి, వారికి సంబంధించిన బెనిఫిట్స్ కానివ్వండి, పరిశీలిస్తాము చూస్తామని చెప్పినాడు తప్ప ఏ ఒక్క డిమాండ్ను కూడా మరి ఉద్యోగస్తులకు అవకాశం లేదు. ఈరోజు ఉద్యోగస్తులు అందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు, చంద్రబాబు కన్నా జగనే బెటర్ అనుకుని ఈరోజు ఉద్యోగులు ఒక్కొక్కరుగా మారుతా ఉన్నారు. ఎందుకంటే చంద్రబాబు మేనిఫెస్టో అమలు పరిస్తే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు 1 నుంచి 10వ తారీఖులో జీతాలు ఇచ్చేవారు. చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో అమలు అయితే ఖచ్చితంగా ఆ జీతం కూడా ఇక ఉండదు. 5 సంవత్సరాల పాటు వాళ్ళు జీతాలు లేని ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఉద్యోగస్తులు అందరూ కూడా ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు డీబీటీ నాన్ డీబీటీ ద్వారా 2,50,000 కోట్ల వరకు కూడా మరి అకౌంట్లో వేశారు. అది పేద ప్రజలు, మరి ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకి ఎక్కువ మందికి మరి ఈ బెనిఫిట్ స్కీమ్ ద్వారా అవకాశాలు లభించాయి. ఆ విధంగా సంక్షేమాన్ని ఈ దేశంలో ఎవరు చేయని విధంగా చేస్తా ఉన్నటువంటి ముఖ్యమంత్రిని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజలందరూ కూడా గెలిపించాలని కోరుతా ఉన్నాం.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మన బీసీలకి మరి పెద్ద ఎత్తున కేటాయించిన మన ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియపరుస్తూ, మరి ఈరోజు చూస్తున్నాం బీసీ అంటే మరి మార్గాని భరతరామ్ గారిని చూస్తున్నాం మనం. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలను దూసుకుపోతున్నారు మార్గాని భరతరామ్ గారు. మరి నిజంగా ఒక యువ నాయకుడు వచ్చిన తర్వాత ఈరోజు రాజమహేంద్రవరం మరి ఒకప్పుడు పల్లెటూరు వాతావరణం ఉండేది మన తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు. మరి ఈరోజు ఒక భరతరామ్ అనే యువ నాయకుడు వచ్చిన తర్వాత రాజమహేంద్రవరం ఒక సుందరభవనంలా తయారు చేశాడు మొత్తం అంతా కూడా. ఈ రోజు చూస్తున్నాం మనం రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే రోడ్లకి పచ్చని ఈ మొక్కలు అవి వేసి కూడా డ్రైనేజీలు, వాతావరణం కూడా అన్ని చూస్తున్నాం. మరి ఈరోజు రైల్వే స్టేషన్ దగ్గర రైల్వే స్టేషన్ కూడా 250 కోట్లు సెలెక్ట్ చేసి మరి ఈరోజు రైల్వే స్టేషన్ కూడా పార్లమెంట్లో బిల్లు కూడా పాస్ చేసి ఈరోజు కడుతున్న ఏకైక వ్యక్తి మార్గాని భరతరామ్ గారు చూస్తున్నాం. మరి అలాగే 250 కోట్లతోటి మంచినీళ్ళు కూడా మరి 24 అవర్స్ 24 గంటలు కూడా వాటర్ పైప్ ఇప్పిన వెంటనే వాటర్ వచ్చే కూడా చేస్తానని చెప్పేసి హామీ ఇచ్చి కూడా ఆయన చేస్తున్నారు. అలాగే ఎవరైతే ఉద్యోగులు లేని వాళ్ళు ఉన్నారో, నిరుద్యోగులు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా మనం 2 కంపెనీలు, ఫ్యాక్టరీలు కూడా తీసుకొచ్చి ఇక్కడ రాజమహేంద్రవరంలో పెట్టి ఈ ఉద్యోగాలు కొరత లేకుండా కూడా చేస్తానని ఏకైక వ్యక్తి మార్గాని భరత్రామ్ గారు. మరి గతంలో మనం చూసాం, మురళీమోహన్ గారు చూసాం. ఎప్పుడైనా మురళీమోహన్ గారు మరి ఒక ఎంపీగా ఎన్నికైన తర్వాత పేద ప్రజలు దగ్గరికి ఎప్పుడైనా ఏ రోజైనా సరే ఎవరైనా ఇంటికి వెళ్ళడం కానీ ఎవరి దగ్గర పలకరించడం కానీ చూసామా మనం ఎప్పుడైనా? మరి ఈరోజు భరత్రామ్ గారు మరి ఎంపీ అయ్యి ఒక చీఫ్ విప్ అయ్యి కూడా పార్లమెంట్లో కూడా మరి ఈ బిల్లు గురించి, మన రాజమహేంద్రవరం సుందరభవనం గురించి కూడా మరి బిల్లు అది పాస్ చేయించి మరి రాజమహేంద్రవరం సుందరభవనంగా చేశారు. మరి గతంలో చూసాం మనం, తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు మరి 14 సంవత్సరాలు పరిపాలించారు. మరి ఎప్పుడైనా సరే ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ అనే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడ్డారా? ఎవరికి ఉపయోగపడలేదు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ కూడా పెద్ద మరి ఎస్టీ, బీసీ వాళ్ళందరూ కూడా మరి బ్రహ్మాండంగా తీరుదిద్దుతున్నారు అందరూ కూడా. మరి ఒక్కటే ఆలోచించుకోండి, మరి కొన్ని చాలా వార్డుల్లోని మరి తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు తీసుకుంటున్నారు. తీసుకొని చంద్రబాబు నాయుడు గారు వస్తే మీకు 3 గ్యాస్ బండ్లు ఇస్తారు, నెలకు వచ్చి 1500 చొప్పున మీకు నలుగురు ఉన్నా ఐదుగురు ఉన్నా సరే 6,000 10,000 ఇస్తారని చెప్తున్నారు, కళ్ళబుల్ల మాటలు చెప్పి. మరి నిజంగా మన మానవత్వంగా ఆలోచించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మా పాదయాత్ర చేశారు. ఆయన 3684 కిలోమీటర్లు.